నమస్తే, welcome to Telugu Popular T V. భారీగా తగ్గనున్న పెట్రోల్ ధరలు. పెట్రోల్ దీని విలువ ఎంతో బైక్, స్కూటర్, కారు ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. నెలలు గడుస్తున్నా కూడా రేట్లు మాత్రం దిగిరావడం లేదు అంటే ఎంత డిమాండ్ ఉందో ఊహించుకోండి. ఇలాంటి పెట్రోల్పై కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యమైన ప్రకటన చేసింది. ఏంటని అనుకుంటున్నారా? అయితే మీరు ఖచ్చితంగా ఈ విషయం తెలుసుకోవాల్సిందే. గవర్నమెంట్ తాజాగా పెట్రోలియం క్రూడ్పై విండ్ఫాల్ గెయిన్ ట్యాక్స్ను తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ ట్యాక్స్ తగ్గింపు నిర్ణయం ఆగస్టు పదిహేడు నుండి అమల్లోకి వస్తుందని మోదీ సర్కార్ పేర్కొంది. ఇది వరకు డొమెస్టిక్ క్రూడ్ ఆయిల్ మీద విండ్ఫాల్ గెయిన్స్ ట్యాక్స్ పన్నుకు రెండు వేల నాలుగు వందల రూపాయలు ఉండేది. అయితే ఇప్పుడు కేంద్రం ఈ ట్యాక్స్ను తగ్గించింది. ఇది టన్నుకు రెండు వేల ఒక వంద రూపాయలకు దిగొచ్చింది. జూలై ముప్పై ఒకటిన విండ్ఫాల్ ట్యాక్స్ ముప్పై నాలుగు శాతం దిగొచ్చింది, నాలుగు వేల ఆరు వందలకు తగ్గింది. అయితే విండ్ఫాల్ గెయిన్స్ ట్యాక్స్ అనేది డీజిల్, ఏవియేషన్, టర్బైన్ ఫ్యూయల్ మాత్రం నిలకడగానే ఉంది. ఇది జీరో స్థాయిలో కొనసాగుతోంది, అంటే లేదనే చెప్పుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు జూలై నుంచి విండ్ఫాల్ ట్యాక్స్ తీసుకొచ్చింది. క్రూడ్ ఆయిల్ ఉత్పత్తి చేసే కంపెనీలపై ఈ ట్యాక్స్ పడుతుంది. తర్వాత దీన్ని గ్యాసోలిన్, డీజిల్, ఏవియేషన్ ఫ్యూయల్ వంటి వాటికి వర్తింపచేస్తూ వచ్చారు. దేశీ ప్రైవేట్ రిఫైనరీ కంపెనీలు వాటి క్రూడ్ లేదా ఇతర పెట్రోలియం ప్రొడక్టులను లోకల్గా కాకుండా అంతర్జాతీయ మార్కెట్లో విక్రయించడాన్ని తగ్గించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇకపోతే మన రాష్ట్రంలో పెట్రోల్, డీజిల్ ధరలు చాలా కాలంగా స్థిరంగానే ఉంటూ వస్తున్నాయి. క్రూడ్ ధరలు పెరిగినా లేదంటే తగ్గినా కూడా పెట్రోల్, డీజిల్ రేట్లలో మాత్రం మార్పు లేదు. ప్రభుత్వ రంగ ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు నష్టాలు భర్తీ తర్వాత రేట్ల తగ్గింపు ఉండవచ్చనే అంచనాలు ఉన్నాయి. హైదరాబాద్లో పెట్రోల్ ధర లీటర్కు నూట ఏడు పాయింట్ నాలుగు ఒకటి వద్ద కొనసాగుతోంది. ఇక డీజిల్ రేటు లీటర్కు తొంభై ఐదు పాయింట్ ఆరు ఐదు వద్ద ఉంది. ప్రాంతం వారీగా ఫ్యూయల్ రేట్లలో కొంతమేర స్వల్ప వ్యత్యాసం ఉండొచ్చు.